SURYA NASA and IBM సంయుక్త AI model. అర్థం: సూర్య అనే పేరు సంస్కృతంలో సూర్యుడు అని అర్థం. ఎవరు తయారు చేశారు? నాసా మరియు IBM కలిసి అభివృద్ధి చేశారు. ఉద్దేశ్యం: సూర్యుని నుంచి వచ్చే సోలార్ ఫ్లేర్స్, తుఫానులు, కరోనల్ మాస్ ఎజెక్షన్ వంటి ఘటనలను ముందుగానే అంచనా వేయడం. డేటా ఆధారం: 9 సంవత్సరాల పాటు నాసా సోలార్ డైనమిక్స్ అబ్జర్వేటరీ సేకరించిన అధిక నాణ్యత చిత్రాలపై శిక్షణ. ప్రత్యేకతలు: 2 గంటల ముందుగానే విజువల్ ఫోర్కాస్ట్ ఇవ్వగలదు. సాంప్రదాయ పద్ధతుల కంటే సుమారు 16% ఎక్కువ ఖచ్చితత్వం. ఓపెన్ సోర్స్ రూపంలో గిట్హబ్, హగ్గింగ్ ఫేస్, IBM టెరాటార్చ్లో అందుబాటులో ఉంది. ప్రాముఖ్యత: ఉపగ్రహాలు, కమ్యూనికేషన్ సిస్టమ్స్, విద్యుత్ గ్రిడ్లు, ఖగోళ శాస్త్రజ్ఞులు, రక్షణకు ఉపయోగపడుతుంది. అంతరిక్ష రక్షణ బలోపేతం అవుతుంది.